పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్ ఉన్నా మద్యం ఏర్లై పారుతా ఉంది అంటున్నారు. ఏం సమాధానం చెప్పాలా? అది ఇసుక దందా, లోన్లు లోన్లు ఎక్కడ పడ్డా కోడు నుంచి అని
ఆ ఇసుక దందా వల్లే ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు.
చర్చ జరుగుతోంది.
ఎవరు దానికి ముందుపడి పోరాటం చేయాలంటే మీలాంటి యువకులు ముందు పడితే సరిపోతారు.
ఏం సమాధానం చెప్పుకోవాలా? నేను రెడీగా ఉన్నా. నేను చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా,
పోరాటం చేస్తే సరిపోతుంది. రోజు 150 లోన్లు ఇప్పుడుండే ఈ మొత్తం చేస్తున్నారు.
మరి వాళ్ళ ఐదు మండలాల వాళ్ళ పిలిపించి దందా పెట్టాలి.
నేను ఒకటే చెప్తున్నా. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి గాని తెలుగుదేశం పార్టీకి గాని మచ్చ తెచ్చే వ్యాపారాలు ఏమి ఇక్కడ జరిగినా చూస్తాం.
ఇంకొకటి,
2 రోజులు నిన్నకి దారి తెచ్చుకోకపోతే మేమే కార్యకర్తలతో పోయి అడ్డంగా పనుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చేసుకోండి, ఏమైనా చేసుకోండి, పార్టీకి మచ్చ తెచ్చే పని మేం చేయం, మీరు చేస్తే సహించం.
చిన్న మాట.
పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్ ఉన్నా మద్యం ఏర్లై పారుతా ఉంది అంటున్నారు. ఏం సమాధానం చెప్పాలా? అది ఇసుక దందా, లోన్లు లోన్లు ఎక్కడ పడ్డా కోడు నుంచి అని
ఆ ఇసుక దందా వల్లే ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ
అవును.
చర్చ జరుగుతోంది.
చేస్తున్నారు. ఎవరు దానికి ముందుపడి పోరాటం చేయాలంటే మీలాంటి యువకులు ముందు పడితే సరిపోతారు.
ఏం సమాధానం చెప్పుకోవాలా? నేను రెడీగా ఉన్నా. నేను చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా,
పోరాటం చేస్తే సరిపోతుంది. రోజు 150 లోన్లు ఇప్పుడుండే ఈ మొత్తం చేస్తున్నారు.
మరి వాళ్ళ ఐదు మండలాల వాళ్ళ పిలిపించి దందా పెట్టాలి.
నేను ఒకటే చెప్తున్నా. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి గాని తెలుగుదేశం పార్టీకి గాని మచ్చ తెచ్చే వ్యాపారాలు ఏమి ఇక్కడ జరిగినా చూస్తాం.
ఇంకొకటి.
2 రోజులు నిన్నకి దారి తెచ్చుకోకపోతే మేమే కార్యకర్తలతో పోయి అడ్డంగా పనుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చేసుకోండి, ఏమైనా చేసుకోండి, పార్టీకి మచ్చ తెచ్చే పని మేం చేయం, మీరు చేస్తే సహించం.
చిన్న మాట.
చంద్ర.